Hello everyone, welcome back to our channel. వంకాయ దోసకాయ కాంబినేషన్లో పచ్చడి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో చివరి వరకు చూడండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. మీరు నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. అదే మూకుల్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోండి. మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇవైతే చాలా కారం ఉన్నాయి, అందుకని నేను కొన్నే వేసుకున్నాను. ఒక పది వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేసుకోండి. పొట్టు తీయకుండా వేసుకుంటే వెల్లుల్లి పేలిపోతాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు ఇంకా పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే మూకుల్లోకి తెల్ల వంకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. నీళ్లు రాకుండా వంకాయ ముక్కలు ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకోండి. ఇవైతే ఒక పావు కేజీ వంకాయలు. అదేవిధంగా దోసకాయ, ఒక దోసకాయని హాఫ్ పీస్ కట్ చేసి తీసుకున్నాను, గింజలు తీసేసి. ఇవి కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి ముక్కలు అనేవి. ఇప్పుడు ఈ విధంగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయాక టమాటాలు యాడ్ చేసుకోండి. ఒక మూడు టమాటాలని కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా వేసాను. చింతపండు వేయడం వలన టేస్టీగా ఉంటుందండి పచ్చడి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని చూస్తే దోసకాయ ఉడికిపోయిందండి, వంకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇది చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర వేసుకోండి. ఈ వేడికి మగ్గిపోతుంది కొత్తిమీర. ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువగా మెత్తగా అవసరం లేదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చళ్ళలోకి ఈ పోపును యాడ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ వంకాయ పచ్చడి తయారైపోయినట్లే. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.